ఏమాత్రం బుర్రున్నా నా అవ్వాతాతలు నా అవ్వాతాతలు నా చెల్లి అక్క చెల్లెలు అంటున్నావు కదా నువ్వు, నేను ఎలాగా లేను, ఈ ఫస్ట్ తారీఖు వస్తుంది, ఈ రోజు డబ్బు కావాలన్న ఆలోచన నీకు లేకుండా పదమూడు వేల కోట్లు మీకు మీ అనుయాయులకి ఎందుకు బిల్లు చెల్లించారు?
బాధ్యత. హ్మ్. హ్మ్. బిల్స్ క్లియర్ చేయాలని క్లియర్.
ఆ బిల్లు తర్వాత ఇవ్వచ్చు కదా, తర్వాత ఇవ్వచ్చు కదా మీరు.
హ్మ్. హ్మ్.
అవ్వాతాతలు పెన్షన్ ఇచ్చిన తర్వాత కేవలం Pawan Kalyan గారి మీద వాలంటీర్లను అడ్డం పెట్టుకొని దాడి జరుగుతోంది, అదే Chandrababu నాయుడు గారి మీద ఈయన వల్లే ఇది ఇలా ఆ వాళ్ళని తీసేయమన్నాడు కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నాం.
హ్మ్. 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 ల్ అవును. వాళ్ళు హ్మ్. వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. హ్మ్.
ఇలాంటి కుట్రపూరితమైన మనుషుల్ని నేను ఎక్కడ చూడలేదు. రాజకీయాలు చాలా చూసాం కానీ ఎంత మీకు అర్థం అవ్వట్లేదా?
అవునా? అదేలే కాంగ్రెస్ పార్టీ నుంచి చూస్తూ ఉంటారు కదా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో. ఆ!
ఇప్పుడు సార్ మేము పంతొమ్మిది వందల ఎనభైలో నేను ఆఫ్టర్ కాలేజీ డేస్ నేను రా రాజకీయాలు వచ్చాను, తెలుగుదేశం పెట్టిన పార్టీ
హ్మ్. ఏంటి రాజశేఖర రెడ్డి గారిని చూసింటారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని చూసారు, ఏంటి తేడా?
రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఇతను ఏంటంటే అతను కూడా కరప్షన్ చేశాడు.
ఆ! ఆ! ఆ!
రాజశేఖర రెడ్డి గారు చేయలేదని కాదు, చేయకుండా వీళ్ళ కుటుంబం నిలబడలేదు.
ఆ! ఆ!
ఆ రోజు ఆయన దేవుడు ఎలా అయిపోయాడంటే హాస్పిటల్ అన్నీ Hyderabad లో కానీ అన్ని చోట్ల కార్పొరేట్ హాస్పిటల్ మూసు మూసిపోయే పరిస్థితి.
ఆ! ఆ!
కావాలంటే మేము లేకుండా మీరు అడగండి వాళ్ళని.
అవును. ఆ!
ఆ మూసిపోయే ఆరోగ్యశ్రీ పెట్టి దేవుడు అయిపోయాడు, వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని.
అవును.
ఇది చాలామంది తెలియదు.
ఆ!
కాలేజీలన్నీ మూసిపోయారు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి అక్కడ వాళ్ళ దగ్గర దేవుడు అయిపోయాడు పిల్లల దగ్గర.
ఆ! ఆ!
ఇవన్నీ చాలామంది తెలియక ఆయన they successful ఫార్మల్లో ఆయన వెళ్ళాడు.
ఆ రెండు successful formula తీసుకెళ్ళాడు. ఆ!
అందులో కొంత ఆయన ఈయనలా కాదు, కొంచెం స్నేహాన్ని విలువలు ఇవ్వడం, లేకపోతే అన్న మాటని ఎంతో కొంత నిలబడడం, డెవలప్మెంట్.
హ్మ్. ఓకే. నిలబెట్టి ముందుకు తీసుకెళ్ళటం. హ్మ్.
ఇప్పుడు ఆయన రా Chandrababu గారు చేసిన డెవలప్మెంట్ కూల్చేయాలనుకోలేదు, కానీ ఈయన Chandrababu నాయుడు చేసిన డెవలప్మెంట్ కూల్చేశాడు.
హ్మ్. అదే ప్రజావేదిక లాంటిది కూల్చేయటం, Amaravati లాంటిది.
సచివాలయం ఈ డిఫరెన్స్ నేను చెప్పకలే, మీకు అర్థమవుతుంది ఇవన్నీ.
హ్మ్. అవును.
ఈ Hyderabad మీరున్న కార్పొరేట్ హాస్పిటల్లో హోటల్ చేసుకునే పరిస్థితి సార్ ఇది వరకు.
జనానికే కళ్ళ ముందు కనపడుతుంది కదా అది. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ స్టేజ్ నుంచి ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ నిలబెట్టిన ఘనత రాజశేఖర రెడ్డి గారు.
హ్మ్.
దాంతోపాటుగా ఆయన కూడా లబ్ధి పొందాడన్న విషయం చాలామంది తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చనిపోయినడు గురించి మనం చెప్పుకుంటే ఇతను అంతకంటే ఇప్పుడు ఆ తండ్రిని మించిన తనయుడు, తాతను మించిన తండ్రి ఇతనైతే తండ్రిని మించిన తనయుడు ఈయన.
హ్మ్. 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 హ్మ్.
సేమ్ రాజారెడ్డి గారిని ఈ పాలసీ ఈయన ఎవడో ఎదురైతే ఆయన తీసుకెళ్ళి కొట్టించడం, లేకపోతే ఇతనే డైరెక్ట్గా చేస్తే ఇంకెలా సార్?
ఓకే. హ్మ్. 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 హ్మ్.
రాజే ఇలా ఉంటే ఇంకా రాజును రాజు మొదలు ఎవరు మొరపెట్టుకుంటాం మనం?
హ్మ్. అవును. అవును. ఎవరు చెప్పుకోవాలి?
ఇప్పుడు ఒక ఎంపీని తీసుకెళ్ళి కాళ్ళ మీద దెబ్బలు కొట్టేసి అసలు మాకేం తెలియదనే సిఐడి అధికారి కానీ వాళ్ళకి మళ్ళీ పోస్టింగ్లు ఇచ్చి మళ్ళీ పదోన్నతి కల్పించిన విషయంలో కానీ మరి అది ఏమంటారో నాకైతే అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్.
జనానికి తెలుసా లేదా, దీని గురించి మాట్లాడితే మళ్ళీ మనల్ని కూడా కొడతారనుకుంటారా అనేది
హ్మ్. అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ప్రజల మీదే ఎక్కువగా ఉందంటారు.
ప్రజల మీద ఉంది, ప్రజల మీద ఉంది సార్ ఇవాళ.
ఓకే.